Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది.
rajahmundryలో డ్రెడ్జింగ్ మాఫియా దెబ్బకు రోడ్లు ఏ పరిస్థితిలో ఉంటున్నాయంటే వివిధ కార్యక్రమాలపై బయటకు వెళ్లే పెద్దవాళ్ళు కావచ్చు, కనీసం స్కూల్కి వెళ్లే పిల్లలు కూడా క్షేమంగా ఇంటికి వస్తారనే భరోసా లేదు. ఎందుకంటే రోడ్ల నిండా ఇసుక, బురద, ఎవరికి వాళ్లే స్కిడ్ అయి పడిపోవడం, ఎలా వెళ్ళ బ్రతుకు జీవుడా అంటూ ఇంటికి చేరుకోవడం లేదా వాళ్ళ యొక్క కార్యక్రమాలకు చేరుకోవడం జరుగుతుంది. మరి ఇదంతా కూడా అధికారులు మామూలు మత్తులో ఉండిపోవడం వల్లే ఇలా జరుగుతుంది. వాళ్ళ గనక కళ్ళు తెరచి బాధ్యతగా ప్రజలు కట్టిన పనులతోటే జీతాలు తీసుకుంటున్నాం కదా, ప్రజలకి మంచి చేయాలని ఈ ఇసుక మాఫియాపై ఉక్కుపాదం మోపినట్లయితే ప్రజలు క్షేమంగా ఉంటారు, లేదా మామూలే తెలుసున్నదేగా అంటున్నారు ప్రజలు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.